నిజ నిర్ధారణ కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం ఓ హోటల్లో నిజ నిర్ధారణ కమిటీ జిల్లా కన్వీనర్ కొప్పల రఘురాం మీడియా సమావేశం నిర్వహించారు. ఉపాధి హామీ అధికారులపై ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. సోమవారం కలెక్టర్ కార్యాలయంలో జరుగుతున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఉపాధి హామీ ఉద్యోగస్తులు తమపై కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. తమపై వచ్చిన ఆరోపణలపై ఏమైనా ఆధారాలు ఉంటే చూపించాలని డిమాండ్ చేశారు. తమపై సత్య ప్రచారాలు చేసిన ఉపాధి హామీ ఉద్యోగుల సమైక్య జేఏసీపై చట్టపరమైన చర్యలు చేపడతామని హెచ్చరించారు.
ఉపాధి హామీ పనుల అవినీతిపై నిజ నిర్ధారణ కమిటీ ఏర్పడి నెల కూడా కాకముందునే అప్పుడే ఎన్ఆర్జీఎస్ సిబ్బందిలో భయం ఏర్పడిపోయింది. కారణం ఏంటంటే, నాకు ఒక శంకర్ నారాయణ అనేటువంటి ఒక వ్యక్తి, నేను ఒక మండల స్థాయి అధికారుల దగ్గర, ఎఫ్టీఏ వాళ్ళ దగ్గర, ఒక దగ్గర 5,000, ఒక దగ్గర 2,000 లెక్కన నేను ఫోన్ చేసి లేదా నేను బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు మరి తప్పుడు ఫిర్యాదు చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నా ఒక్కరిది కాదు committee, state CEO human rights, అదేవిధంగా మనకున్నటువంటి ఏదైతే భారతీయ తపాలా శాఖకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ అసోసియేషను, అనేక రకాల ప్రజా సంఘాలు ఈ కమిటీలో కీలకంగా ఒక బాధ్యతగా ఎంతోమంది లక్షలాది కుటుంబాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ వర్గాల కోసం, ఆ యొక్క ప్రజల కోసం ఉపాధి హామీ పనులు ప్రతి ఒక్క కుటుంబానికి చెందాలనేటి ఒక సంకల్పంతో ఆ కుటుంబాలకి ఒక సపోర్టుగా ఈరోజు ఈ యొక్క కమిటీ సమర్థవంతంగా పనిచేస్తుంది. అయితే ప్రతి మండలంలో నేను తీసుకున్నటువంటి ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి ఆరోపణలు 5,000 కావచ్చు, 2,000 కావచ్చు, నాకుండేది నాకు ఒకే ఒక బ్యాంక్ అకౌంటు. లాస్ట్ టైం నేను ఎలక్షన్లో అఫిడవిట్లో అదే అకౌంట్ పెట్టాను, నా కార్డు మీద అదే నెంబరు. మరి నా కుటుంబ సభ్యుల్లో మా కుటుంబ సభ్యులు ఎవరికైనా ట్రాన్సాక్షన్ చేశారా, లేదా నాకు ఇచ్చినటువంటి ఏమైనా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా, ఆధారాలు ఉంటే చూపించమని చెప్పేసి మేము ఆ యొక్క ఎన్ఆర్జీఎస్ సిబ్బందిని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా నేను జిల్లా విజిలెన్స్ కమిటీలో పనిచేయడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతలో నేను ఈ జిల్లా vigilance and monitoring SC ST atrocity కమిటీలో ఒక్క సంవత్సరం నేను పనిచేయడం జరిగింది. ఆ ఒక్క సంవత్సరం కూడా GOMS 95 కింద ఎక్కడ ఎలాంటి కండిషన్ లేవు. దాంట్లో క్రిమినల్ కేసులు ఉండాలి, వాళ్ళ క్రిమినల్ కేసులు ఉండాలి, యాక్సిడెంట్స్ రిపోర్ట్స్ ఉండాలి అనేది దాంట్లో ఎక్కడా లేవు. ఆ జీవో మొత్తం మేము చదివేశాము. అట్రాసిటీ కేసులో ఉన్నటువంటి ప్రతి చట్టం కూడా మేము చదివాము. ఆ దానికి సంబంధించినటువంటి నేను జిల్లాలో జరుగుతున్నటువంటి మా డివిఎంసీ కమిటీలో జరుగుతున్నటువంటి మీటింగ్లో ప్రతి 3 నెలలకు ఒకసారి జరిగేటువంటి మీటింగ్లో త్రైమాసికలో నేను స్వయంగా 60 నుంచి 70 సమస్యలు చాలా యాక్టివ్గా జిల్లాలో ప్రతిష్టాత్మకంగా ఎస్సీ ఎస్టీ కమిటీ ఇలా ఉంటుందా అని చెప్పేసి ఒక సుమోటాగా తీసుకొని నేను కష్టపడి నా సొంత డబ్బులు పెట్టుకొని నేను తిరగడం జరిగింది. నన్ను ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది మొన్న జరిగినటువంటి నోటిఫికేషన్లో దాదాపు వందలాది మంది దరఖాస్తు చేసినటువంటి చరిత్ర ఈ రఘువును చూసి వచ్చింది. అదంతా అట్లాంటిది కేవలము ఈరోజు ఎలాగో నా మీద తప్పుడు ఆరోపణలు చేశారో ఆ రోజు డీడీ గారు ఈ రఘు పెట్టే కంప్లైంట్స్కి మేము రిప్లై ఇవ్వలేకపోతున్నాము, మినిట్స్ రికార్డ్ చేయలేకపోతున్నాము అని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేసి మొరబెట్టుకుంటే దానికి ఒక మంత్రి గారు సపోర్ట్ చేసి నన్ను కమిటీ నుంచి తొలగించడం జరిగిందే తప్ప నా కేసులు ఉన్నాయని చెప్పి ఈ చట్టంలో ఎక్కడా లేదు. భారతదేశ చరిత్రలో తొలిసారిగా హైకోర్టుకి వెళ్ళి ఉంటే ఘనత కూడా మాదే. అలాంటి వ్యక్తులు నా మీద కేసులు ఉన్నాయి, పదే పదే నా మీద కేసులు ఉన్నాయని చెప్పి నేను కలెక్టర్ గారికి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో చెప్పున్నారు. అదేవిధంగా కేసులు కూడా చెప్తాను నేను, చాలామంది కూడా ఇదే అంటున్నారు, రఘు మీద కేసులు ఉన్నాయి, ఈ దేశంలో కేసులు లేనటువంటి వ్యక్తులు ఎవరు లేరు, అఫిడవిట్లో కొన్ని వందల మంది కేసులు ఉన్నాయి, అన్నీ మేము చూసాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి నా మీద కేసులు ఉన్నాయి, చీటింగ్ కేసులు. చీటింగ్ కేసు అంటే ఏంది? అప్పుడున్నటువంటి ఏదైతే మనకి ఐపీసీ సెక్షన్ కింద 420 నుంచి 429 వరకు అయితే ఏదైతే సెక్షన్ ఉంటాయో దాని కింద చీటింగ్ కేసులు నమోదవుతాయి కదా తప్ప మా వ్యక్తిగతంగా నా పేరు కొప్పాల రఘు, నా కుటుంబ సభ్యులైనటువంటి నా ఇంటి పేరు కలిగినటువంటి కొప్పాల వాళ్ళకి మా ఇంటి దగ్గర ఇంటి గోడ కాడ గొడవలు జరిగాయి తప్ప నా వ్యక్తిగత నా కుటుంబ విషయాలు తప్ప అవి బయట వ్యక్తుల మీద నేను వెళ్ళేసి చీటింగ్ కేసులు తెచ్చుకున్నటువంటి అంత అసమర్థుని కాదు. ఈ రోజుకి ఎక్కడా కూడా నేను ఒక చిన్న రిమార్క్ కూడా లేదు. అలాంటిది ఈ కేసులు అడ్డం పెట్టుకొని నా మీద చీటింగ్ కేసు ఉన్నాయని ఒక తప్పుడు కంప్లైంట్ చేయడం జరిగింది. అది గౌరవ లోకాయుక్తలో మా కుటుంబ సభ్యులందరూ కలిసి అది రాజీ కావడం కూడా జరిగింది. అలాంటి లోకాదాలతలో రాజీ కావడం జరిగింది. ఒక్కోసారి చూడమని ఎలాంటి ఎక్కడైనా కూడా ఒక జడ్జి ఎక్కడైతే ఉంటుందో జ్యుడిషియల్ పరిధిలో ఒక బోర్డు ఉంటుంది, లోక అదాలత్లో ఒకసారి రాజీ అయిన కేసును పరిగణించబడదని చాలా క్లియర్గా ఉంటుంది. అది కూడా తెలుసుకోవాలని చెప్తున్నా ఎన్ఆర్జీఎస్ సిబ్బందికి. అదేవిధంగా నా మీద నేను జాబులు ఇస్తానని చెప్తున్నారని చెప్పారు. నేను జాబులు నాటికి నేను అధికారినా? జాబులు నాటికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఒక process outsourcing, contract basic, regular జాబ్స్కి ఒక ప్రాసెస్ ఉంటుంది, బ్యాక్లాగ్ పోస్టుకి ఒక ప్రాసెస్ ఉంటుంది. జిల్లా కలెక్టర్ గారు దానికి కన్వీనరు, ఇన్ఛార్జి మంత్రి గారు చైర్మన్. ఏదైతే శాఖల వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారో ఆ నోటిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు మెంబర్లు, వాళ్ళ అనుమతి లేకుండా నేను ఉద్యోగం లేనట్టుగా నేను గవర్నమెంట్ అధికారిని ఎలా చెప్తారా మీరు నా మీద కేసులు ఉన్నాయని? ఎలా అంటారా మీరు? ఎన్ఆర్జీఎస్ సిబ్బంది శంకర్ నారాయణ గారు మీరు ఏ విధంగా ప్రూవ్ చేయగలుగుతారు? నా మీద ఒక ఎఫ్ఐఆర్ ఉన్నా కూడా మీరు తీసుకురండి. చీటింగ్ కేసు మీరు అన్నిటి చీటింగ్ కేసు ఉన్నాయని చెప్తున్నారు, ఎక్కడ నా మీద చీటింగ్ కేసు ఉండో తీసుకురావాలని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్న ఎన్ఆర్జీఎస్ సిబ్బందిని. మీరు మీ ఇష్టానుసారంగా ఉద్యోగాలకి గైహాజరులయ్యి మీరు ఇష్టానుసారంగా మీరు కార్యాల చుట్టూ తిరుగుతుంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. మీరు చేసే అవినీతి భాగోత్వాలంతా కూడా నేను గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నేను ఫిర్యాదు చేస్తే ఉప ముఖ్యమంత్రి గారు మనకి చాలా క్లియర్గా ఇచ్చారు.
దాని మీద ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్ ఏంటంటే ఫస్ట్ టైం కలువాయి మండలం చిన్నగోపారం అనే గ్రామంలో అక్కడ ఉన్నటువంటి ధనంజయ అనేటువంటి ఒక వ్యక్తి ఎన్ఆర్జీఎస్లో ఫ్రాడ్ జరిగింది, ఎన్ఆర్జీఎస్లో ఫ్రాడ్ జరిగిందని చెప్పి ఒక కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీద అక్కడ ఉన్నటువంటి స్టేట్ విజిలెన్స్ ఆఫీసర్ అయినటువంటి వ్యక్తి, ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నాం సార్, స్టేట్ విజిలెన్స్ ఆఫీసర్ గారు ఈయన వచ్చేసి హరీష్ గారు, ఈయన వచ్చి ఆ రెడీగా సర్క్యులర్ నెంబరు ప్లస్ ఇక్కడ ఉన్న 8 మంది సిబ్బంది, ఎవరు ఫస్ట్ మహేందర్ రెడ్డి అనేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ A1, A2 వచ్చేసి మురళి, A3 వచ్చేసి సుబ్రాయుడు, వీళ్ళు ఏపీ వాళ్ళు. ఈ కింద ఉన్నటువంటి 8 మంది మీద క్రిమినల్ కేసులు కట్టాలని చెప్పేసి డోమా పీడీ గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇది నేను చెప్పేది అబద్ధమా? నేను ఆధారాలతో సహా చెప్తున్నా. మీరు ఆధారాలు కలెక్టర్ గారికి ఎందుకు సబ్మిట్ చేయలేకపోయారు నా మీద? నేను చెప్తా, ప్రతి విషయం చెప్తా. దీన్ని బేస్ చేసుకొని అప్పుడు ఎవరైతే ఎఫ్ఐఆర్ కట్టారు కలువాయి పిఎస్సిలో క్రైమ్ నెంబర్ 107/2024, ఇది దాంట్లో 6 మంది, ఇద్దరు ఏపీ వాళ్ళతో తొలగించేసి 6 మంది అమాయకుల మీద కేసులు కట్టి వాళ్ళని ఈరోజు పూర్తిగా టర్మినేట్ చేయడం జరిగింది. ఆ టర్మినేట్ చేయడానికి కూడా కారణం ఏంటంటే, నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి లెటర్ పెట్టిన తర్వాత చాలా క్లియర్గా చెప్పారు, 15 రోజుల్లో మేము చర్యలు చేపడతామని చెప్పేసి చాలా స్పష్టంగా ఇచ్చినటువంటి సర్క్యులర్ నెంబర్ కూడా చెప్తా మీకు, సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా పక్కాగా రికార్డ్స్, ఇవన్నీ ఎక్కడా కూడా నేను అవాస్తవాలు ఏది మాట్లాడటం లేదు. ఎన్ఆర్జీఎస్లో జరిగేటువంటి అవకతవకల మీద పత్రికల కాడ నుంచి ఇక్కడ ఇచ్చినటువంటి కంప్లైంట్లు, ఎండార్స్మెంట్లు, కలెక్టర్ గారు ఇచ్చేది ఏంటి, స్టేట్ సీఎంఓ ఆఫీస్ నుంచి వచ్చింది ఏంటి, ఇవన్నీ కూడా నేను పక్కాగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీళ్ళంతా దాదాపు 30 మంది నిన్న కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనేది ఏంటంటే ఒక సోమవారం గ్రీవెన్స్ జరగద్ది, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిలబెట్టద్ది. ఆ యొక్క సమస్యల్ని ప్రజలు చుట్టుపక్కల ఉన్న ప్రజలు వచ్చి వాళ్ళ యొక్క బాధలు ఆ యొక్క అధికారులు చెప్పుకోవాలి తప్ప, వీళ్ళంతా కొంతమంది ఏపీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వీళ్ళు కార్యాలయాల్లో ఉండకుండా అక్కడ ఉన్నటువంటి శ్రామికుల బాధలు వినకుండా వీళ్ళు వచ్చేసి అక్కడ ఉన్నటువంటి పీడీ గారు, అదే అక్కడ ఉన్నటువంటి డయాస్ మీద పీడీ గారు ఉన్నారు, ఆమె ఏ విధంగా దీన్ని యాక్సెప్ట్ చేస్తుంది, సీసీఏ కాంట్రాక్ట్ రూల్స్ ఇవేనా చెప్తున్నది, టర్మ్స్ అండ్ కండిషన్ ఇవేనా చెప్తున్నది, మీరు ఎందుకు ఆ రూల్స్ను ఫాలో అవటం లేదు? ఇంతమంది ఒక్కసారి జిల్లా మీదకి వచ్చి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి వీళ్ళు ఇష్టానుసారంగా వీళ్ళు ఫిర్యాదులు చేస్తూ ఉంటే, అవాస్తవాలైనటువంటి ఫిర్యాదులు చేస్తూ ఉంటే వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? ఈ శంకర్ నారాయణ అనేటువంటి వ్యక్తి గతంలో కూడా ఇతను అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నాడు, సస్పెండ్ అయ్యాడు, 2 సార్లు సస్పెండ్ అయ్యాడు. అతను ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుకొని ఉద్యోగంలోకి వచ్చి గత ప్రభుత్వంలో దాదాపుగా నేను కాదు ఇచ్చింది ఇది, సాక్షాత్తు డోమా పీడీ గారు గంగా భవానీ గారు ఇచ్చారు. మేము పెట్టిన దానికి ఏ మండలాల్లో ఎంతెంత అవినీతి జరిగిందని, ఏ మండలాల్లో ఎంతెంత అవినీతి జరిగింది. అలాంటిది గత ప్రభుత్వంలో లక్షల లక్షలు కోట్లు కోట్లు సంపాదించుకున్నటువంటి శంకర్ నారాయణ గారు మీరు సస్పెండ్ అయితే అప్పుడున్నటువంటి జిల్లా అధికారికి 1,30,000 రూపాయలు అయిపోయింది ఇచ్చినటువంటి విషయం మీరు మర్చిపోయారా? మీ అన్నీ కూడా బయటకు తీస్తున్నాం. ఈరోజు మీ మీద స్టేట్ కమిషన్ దగ్గర మీ మీద కంప్లైంట్ ఉంది. ఆ కంప్లైంట్ తోసిపుచ్చుకునేదానికి, ఆ కంప్లైంట్ బయట పడకుండా నువ్వు ఇవన్నీ ఈ జనాభానందరినీ సేకరించేసి మీ సిబ్బందిని అందరికీ ఉన్నటువంటి ఆ సమయాన్ని కేటాయించుకోకుండా మీరు డైరెక్ట్గా ఈ విధంగా ఫిర్యాదులు చేయడం అనేది తగదని చెప్తున్నా. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఏ మండలాలంటే మొత్తం రాపూరు మండలంలో 76 లక్షల అవినీతి జరిగింది. 14 మంది మీద నోటీసులు ఇచ్చారు. ఏది ఎస్ఆర్డిఎస్ నియమావళి ప్రకారంగా నోటీసులు జారీ చేయడం జరిగింది. నేను ఇచ్చింది కాదు ఇది, మీ డోమా పీడీ గారు జిల్లా కలెక్టర్ గారికి ఎండార్స్ చేస్తూ సీఎంఓ కార్యాలయాన్ని గారికి కాపీ టు ఎండార్స్ చేస్తూ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. మొత్తం 160 మంది అవినీతి చేశారనేసి నిర్ధారించినటువంటి రిపోర్ట్ ఇదంతా. దీంట్లో వీళ్ళందరూ ఉన్నారు, ఈ ప్రతి ఒక్క అధికారి ఉన్నాడు. ఈ అధికారులందరూ కూడా దాదాపుగా 6,20,00,000 అవినీతి జరిగిందని చెప్పడం జరిగింది. దాంట్లో 160 మంది అవినీతికి పాల్పడ్డారని చెప్పడం జరిగింది. వీళ్ళందరూ ఎక్కడ వీళ్ళ అవినీతి వీళ్ళ మీద ఎక్కడైతే చర్యలు తీసుకుంటారో, నిన్న జరిగినటువంటి 6 మందిని ఏ విధంగా టర్మినేట్ చేశారో వీళ్ళని కూడా ఎక్కడ చేస్తారని చెప్పి భయంతో వీళ్ళంతా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ మరి అదేవిధంగా డోమా కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు తప్ప వీళ్ళు నిజాయితీ పరులైతే డైరెక్ట్ మేము పెట్టిన కంప్లైంట్కి మీరు వివరణ ఇవ్వండి, మేము పబ్లిక్, మీరు అవినీతి చేస్తారంటున్నాం, మేము చేయలేదని మీరు వివరణ ఇవ్వండి, లేదా మేము ఏదైనా లీగల్గా చూసుకుంటాం, మీరు లీగల్గా రండి. అంతేగాని నాకు డబ్బులు ఇచ్చాను, నాకు డబ్బులు అందజేశాను, ఇవన్నీ ఇలాంటి మాటలన్నీ కూడా మీకు తగదని నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మీరు గతంలో చేసేటువంటి విషయాలు కూడా మాకు అన్నీ తెలుసు. మేము ప్రతి విషయం కూడా చెప్తున్నా. మొన్న ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం GOMS 23 తీసుకొని వచ్చింది. 5 సంవత్సరాల పరిధిలో ఏ అయితే శాఖల్లో పనిచేస్తారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా బదిలీ కావాలని చెప్పేసి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయంలో 11 సంవత్సరాలు పైన డోమా ఆఫీసులో ఈ రోజుకి ఉద్యోగాలు నిర్వహిస్తున్నటువంటి అక్కడ నుండి అక్కడ సెక్షన్ మారేది ఏంటండి? ఇంతవరకు కౌన్సిలింగ్ ఎందుకు జరగలేదు? అన్ని డిపార్ట్మెంట్లో జరిగింది. నేను అన్ని డిపార్ట్మెంట్, రెవెన్యూ జరిగింది, పోలీస్ డిపార్ట్మెంట్ జరిగింది, డోమా జరిగింది, డిఆర్డిఏ డోమా మినహా డిఆర్డిఏ జరిగింది, మెప్మా జరిగింది. ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లో కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. ఆఖరాకి గ్రామ సచివాలయ సిబ్బంది 5 సంవత్సరాల పని కాలంలో వాళ్ళని కూడా అక్కడి నుంచి స్టేజ్ కాదు అక్కడి నుంచి దూరంగా వేసారు. వాటిని కూడా మార్చేసి కొంతమంది గ్రామాలు తీసుకోవాలి. 60 మంది మహిళా పోలీసులు నేను తీసుకొని ఇలా కలెక్టర్ సార్ దగ్గరికి, కలెక్టర్ గారితో నేను మాట్లాడితే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్, మీరు ఎక్కడ పోవాలన్నా ఆ రోజు మీరు కండిషన్లో సైన్ చేసి ఉంటారు, కాబట్టి మీరు అడిగేదానికి రైట్ లేదని చెప్పిన తర్వాత మాకు పూర్తి క్లారిటీ వచ్చింది. కాబట్టి దయచేసి నేను మరోసారి చెప్తున్నాను, జిల్లా ప్రజానికానికి కూడా నా యొక్క మనం ఏంటంటే ఉపాధి హామీ పనుల్లో భారీ స్థాయిలో అవినీతి జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క అవినీతిని అరికట్టే దిశగా మా యొక్క నిజ నిర్ధారణ కమిటీ మేధావులతో, న్యాయవాదులతో, జర్నలిస్టులతో మేము పనిచేస్తున్నా తప్ప నిస్వార్థంగా పనిచేస్తున్నాం. ఈ రోజు కూడా నా మనస్ఫూర్తిగా నా ఆత్మసాక్షిగా చెప్తున్నాను, ఒక్క కనీసం డోమాపీడిలో నుంచి ఒక్కరికి కూడా నేను ఫోన్ చేసిన దాఖలాలు లేవు. నాకు శంకర్ నారాయణ అనేటువంటి వ్యక్తి అసలు ఎలా ఉంటాడో కూడా నాకు తెలియదు. అలాంటి వ్యక్తి నాకు ఫోన్ చేసి ఎవరైతే ఇద్దరు ఏపీ వాళ్ళు కలువాయి మండలంలో ఇద్దరు ఏపీ వాళ్ళని వాళ్ళ మీద కూడా కేసులు కట్టాలని చెప్పేసి నేను ఎప్పుడైతే కంప్లైంట్ చేశానో సీఎంఓ గారి ఆఫీస్కి, అతను నాకు ఫోన్ చేసి సెటిల్మెంట్ మాట్లాడాడు. నేను రాలా, ఆ రోజు నేను తిరుపతిలో ఉన్నా. రఘు గారు నేను మీ బంధువుని, మాది అనాసాగరం మండలం అని చెప్పి నాకు ఫోన్ చేశాడు. ఇదిగో నెంబర్, ఇదిగోండి 9866239874 అనే నెంబర్ నుంచి నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇది నిజం కాదా? ఇది పత్రికకి ఎందుకు, పత్రికా మీడియా వాళ్ళకి ఎందుకు చెప్పలేదు? జిల్లా కలెక్టర్ గారికి ఎందుకు చెప్పలేదు? అదేవిధంగా నన్ను 2 సార్లు పోస్ట్ చేశావు, నేను నీ మాట వినలా. తర్వాత ఏం చేశావు, గంగా భవాని అనేటువంటి మేడం ఆమె నాకు ఫోన్ చేసింది. పీడీ గారు ఎలా చేసింది, ఆ పర్సనల్ సీసీగా ఉన్నప్పుడు సునీల్ అనేటువంటి వ్యక్తి నాకు ఫోన్ చేశాడు. అతను ఎస్సీ సామాజిక వర్గం. సార్ మీతో పీడీ గారు మాట్లాడాలంట, ఒకసారి మీరు లైన్లోకి రాండి సార్ అంటే అప్పుడు పీడీ గారితో నేను మాట్లాడడం జరిగింది. మేడం గారు అన్నారు, సీఎం ఆఫీస్కి నేను పెట్టినటువంటి కంప్లైంట్కి నేను ఆర్టీ యాక్ట్ పెట్టా, ఇంతవరకు దాని మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారు, ఇంతవరకు నాకు దానికి సంబంధించిన వివరాలు నాకు రాలేదని పెట్టిన తర్వాత అప్పీల్ చేస్తే అప్పుడు మేడం దగ్గరికి వెళ్తుంది. అంటే ఇక్కడ 6(1) కింద మనం దరఖాస్తు చేసినా కూడా మేడం దాకా వెళ్ళటంలో 4 గోడల మధ్యలో ఉంటుంది. గంగా భవానీ గారు ఒక్కసారి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈరోజు జిల్లాలో అవినీతి బయట పెట్టగలిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో సమర్థవంతంగా రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ సారి కేసు రిజిస్టర్డ్ అయినటువంటి చరిత్ర కూడా ఈ యొక్క నెల్లూరు జిల్లా నుంచే వచ్చింది. ఈరోజు 160 మంది మీద నోటీసులు ఇచ్చిన చరిత్ర కూడా ఈ యొక్క ప్రభుత్వంలో జరిగింది. మరి అలాంటి ఒక విషయాన్ని ఆమె తెలియకుండానే 4 గోళ్ల మధ్య ఆమెను కూడా మోసం చేస్తున్నారు ఈ సిబ్బంది అంతా. దాని మీద నాకు డౌట్ వచ్చి ఒక కంప్లైంట్ రేజ్ చేశారు. సీసే మనకి ఎవరైతే GOMS 23 ఉందో వీళ్ళందరూ ఎందుకు బదిలీలు కాలేదని చెప్పేసి మనం చేయడం జరిగింది. అయితే దీంట్లో భాగంగానే మరొక చిన్న విషయం, ఒక 2 వారాల క్రితం నాకు శంకర్ నారాయణ ఫోన్ చేయడం జరిగింది. 2 వారాల క్రితం చేశాడు. చేసి డామా ఆఫీసులో కనకదుర్గ భవాని అనేటువంటి ఒక మేడం ఉంది, ఆమె ఒక బ్రాహ్మణ స్త్రీ, ఆ స్త్రీకి సంబంధించినటువంటి ఆమె మా ఎస్సీని టార్గెట్ చేసి బీద రవిచంద్ర అనేటువంటి అతనితో కొలీడయ్యి మా మీద తప్పుడు ఫిర్యాదులు చేస్తుంది, నువ్వు మాకు సపోర్ట్ చేయాలని చెప్పి నన్ను అడిగాడు. ఇది కాదా? ఈ విషయాన్ని ఎందుకు నువ్వు నిర్భయంగా చెప్పలేకపోతున్నావు మీడియా సోదరులకి? ఈ విషయాన్ని కలెక్టర్ గారికి ఎందుకు చెప్పలేకపోతున్నారు? కాబట్టి మీరు చేసేది అవాస్తవమైనటువంటి కంప్లైంట్లు కాబట్టి మీ మీద మేము గౌరవ హైకోర్టును ఆశ్రయించి ఖచ్చితంగా మీ మీద పరువు నష్ట దావా వేస్తానని చెప్పి ఈ సందర్భంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
మీదూరి కళ్యాణ్ సుందర్, నేను నిజ నిర్ధారణ కమిటీలో కో కన్వీనర్గా పనిచేస్తున్నాను. నేను ఈరోజు నిన్న జరిగిన మరి కలెక్టర్ గారికి ఇచ్చిన లెటర్లో మరి ఆ సిబ్బంది అంతా కలిసి మరి రఘు గారి పైన చేసిన అభియోగాన్ని నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆధారాలు లేకుండా ఏది వాస్తవాలు చెప్పకూడదు, కానీ ఆధారాలు లేకుండా అవాస్తవాలన్నీ పత్రికాముఖంగా చెప్పారు వాళ్ళు. నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను. దీనికి మేము హైకోర్టుకి వెళ్ళి పిల్లేయాలని చూస్తున్నాం. ఎవరైతే దీంట్లో తప్పు చేసిన వాళ్ళే దీని ముందుకు వచ్చారు. అందరూ ఎవరైతే తప్పు చేసినారో అందరూ దాంట్లో ముందుకు వచ్చినారు. వాళ్ళందరిపైన మేము క్రిమినల్ యాక్ట్గా మేము హైకోర్టును ఆశ్రయిస్తున్నాం. మేమందరం కలిసి నిజ నిర్ధారణ కమిటీ మొత్తం కలిసి మేము కోర్టు ద్వారా మేము న్యాయం చేస్తామని రఘు గారికి హామీ ఇస్తున్నాం. Thank you.
IIT దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.